మీరు ఈ సెవెంటీన్ సెకండ్ల టెక్నిక్ వినగానే మీ కోరికలు నెరవేరడం మొదలవుతుంది. ఎందుకంటే ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, మంచి క్లారిటీతో మీరు ఉండడం అయితే జరుగుతుంది. ఓకేనా? మీరు ఎప్పుడైనా ఒక ఆలోచనను ఊహించిన వెంటనే అదే నిజం అయిపోయిందా? ఏదో ఒక రోజు మీరు కూడా ఇలా అనుకునే ఉంటారు, నిజంగా నా మనసులో అనుకున్నట్టు జరిగిపోయింది అని. అది యాదృచ్ఛికమా, అదృష్టమా, లేదా విశ్వం స్పందిస్తుందా? ఈరోజు మనం మాట్లాడే విషయమే అద్భుతమైన seventeen seconds law of attraction గురించి. First of all, seventeen seconds అంటే ఏమిటి? సెవెంటీన్ సెకండ్స్ అంటే ఏ ఆలోచనను సెవెంటీన్ సెకండ్ల వరకు శ్రద్ధగా భావంతో ఆలోచించడం అయితే జరుగుతుందో, ఇది అబ్రహం హిక్స్ అనే స్పిరిచువల్ టీచర్ ద్వారా ప్రపంచానికి వచ్చిందని వాళ్ళు చెప్పారు. ఏదైనా ఆలోచన పది పదిహేడు సెకండ్లలో పవర్ఫుల్ ఫ్రీక్వెన్సీని విడుదల చేస్తుంది. అదే ఫ్రీక్వెన్సీ మరొకటి మరొకటి ఆకర్షిస్తూ సిక్స్టీ ఎయిట్ సెకండ్స్ దాటితే అది యాక్షన్లోకి వస్తుంది. ఎగ్జాంపుల్కి మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలంటే, మీరు ప్రేమను కోరుకుంటున్నారు అనుకోండి. మీరు కళ్ళు మూసుకొని మీరు ఆల్రెడీ ఆ ప్రేమను పొందినట్టు అనుభూతి చెందుతూ నా సోల్మేట్ నన్ను ప్రేమిస్తున్నాడు అని సెవెంటీన్ సెకండ్స్ ఇమాజినేషన్ చేస్తే అది యూనివర్స్కు గొప్ప సిగ్నల్లా ఉంటుంది. ఈ సెవెంటీన్ సెకండ్స్ రూల్లో ఫ్రీక్వెన్సీ, వైబ్రేషన్, థాట్స్ అనేటివి ఏ విధంగా ఉండాలో చూద్దాం. ప్రతి ఆలోచన ఒక ఫ్రీక్వెన్సీ. మీ ఆలోచన దానికి ఎమోషన్ కలిపితే వైబ్రేషన్ అవుతుంది. ఈ వైబ్రేషన్ అన్నీ యూనివర్స్ క్యాప్చర్ చేస్తుంది. ఇది రేడియో టవర్ లాంటిదండి. మీరు ఏ ఫ్రీక్వెన్సీ అయితే పంపుతారో అదే రియాలిటీగా వస్తుంది. మీరు కంటిన్యూస్గా నెగిటివ్ థింకింగ్ చేస్తే యూనివర్స్ నెగిటివ్ రిజల్ట్ దిశగానే పనిచేస్తుంది. ఎగ్జాంపుల్కు, నాకు డబ్బు లేదు అనే ఆలోచన, నాకేమైనా వచ్చేస్తుంది అనే ఆలోచన రెండూ ప్రయాణం మొదలు పెడతాయి. ఏదైనా సెవెంటీన్ సెకండ్స్ కాన్సన్ట్రేట్ చేస్తే అది డామినేట్ అవుతుంది. ఇప్పుడు seventeen seconds plus sixty eight seconds concept ఏ విధంగా ఉంటుందో చూద్దాం.
సెవెంటీన్ సెకండ్స్ అనేది స్పార్క్ లాంటిది. మొదటి సెవెంటీన్ సెకండ్స్ థాట్ అట్రాక్ట్ అవుతుంది. Seventeen plus seventeen is equals to thirty four second. Second level action అవుతుంది, యాక్టివేషన్ అవుతుంది. Thirty four plus seventeen is equals to fifty one second. Next power sixty eight seconds thought momentum reach అవుతుంది. దానివల్ల మేనిఫెస్టేషన్ ఇంజిన్ స్టార్ట్ అవుతుంది. ఎగ్జాంపుల్కి ఒక థాట్, నేను నా కొత్త డ్రీమ్ జాబ్లో ఉన్నాను. దీన్ని సెవెంటీన్ సెకండ్స్ అంటే feel the job, smell the office, see your I D card, continue till sixty eight seconds, feel gratitude, confidence. దాన్ని సిక్స్టీ ఎయిట్ సెకండ్స్ పాటు మీరు గ్రాటిట్యూడ్తో ఫీల్ అవ్వాలి. ఇది వచ్చేసి emotion plus clarity plus repetition is equals to మ్యానిఫెస్టేషన్గా చెప్పవచ్చు. ఇప్పుడే ఈ క్షణానే నేను చెప్తూ ఉంటాను, మీరు ఈ టెక్నిక్ అనేది ఇప్పుడే ఈ క్షణానే ఫాలో అవ్వండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు మీరు ఈ టెక్నిక్ ట్రై చేయండి. ఇప్పుడు నేనే తీసుకెళ్తాను, ఓకేనా? స్టెప్ బై స్టెప్ చెప్పబోతున్నాను. Okay, start. కళ్ళు మూసుకోండి. మీ కోరిక ఒక్క దాన్ని మాత్రమే తీసుకోండి. ఇప్పుడు విజువలైజ్ చేయండి. మీరు ఆ కోరికను ఆల్రెడీ పొందినట్టు భావించండి. సెవెంటీన్ సెకండ్స్ వరకు ఆ కోరిక ఆల్రెడీ పొందినట్టుగా అనుభవించండి. మీరు అనుభూతి చెందుతున్న భావనను గమనించండి. ఇప్పుడు let go చేయండి. మీరు సెవెంటీన్ సెకండ్స్ యూనివర్స్కి దారి చూపించారు. ఇప్పుడు అది ఖచ్చితంగా స్పందిస్తుంది. ఇలాంటి టెక్నిక్స్ మనం ఉపయోగించే ముందు చాలా కామన్ మిస్టేక్స్ అయితే చేస్తాం. అవి కూడా తెలుసుకున్నట్లయితే ఆ మిస్టేక్స్ జరగకుండా చూసుకునేందుకు అవకాశం అనేది ఉంటుందని కామన్ మిస్టేక్స్ గురించి చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినండి. ఈ టెక్నిక్లో చాలామంది తప్పులు చేస్తారు. ఎమోషనల్ కాన్సన్ట్రేషన్ లేకుండా ప్లెయిన్గా విజువలైజ్ చేయడం. ఎమోషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి యూనివర్స్కు. నెక్స్ట్ పాయింట్, డౌట్తో చేయటం. జరుగుతుందా జరగదా అనే డౌట్స్తో చేయడం, అలా చేయకూడదు. సెవెంటీన్ సెకండ్స్లో కూడా మైండ్ వండరింగ్ అవ్వడం. సెవెంటీన్ సెకండ్స్ మనకు కావాల్సిన కోరిక పట్ల సెవెంటీన్ సెకండ్స్ మనం ఖచ్చితంగా మన మైండ్ అనేది ఉంచాలండి. రిపిటేషన్ వితౌట్ ఫీలింగ్. ఏదో చెప్తూ ఉంటారు, ఎక్కడో వేరే ఏదో ఆలోచన చేస్తూ ఉంటారు, ఇలా చేయకూడదు.
ఇది ఒక మ్యాజిక్ ట్రిక్ కాదు, ఇది ఒక మెంటల్ ట్యూనింగ్. మీరు మీ ఆలోచనను శ్రద్ధతో పెంచితే విశ్వం శబ్దంతో స్పందిస్తుంది. ఇది సెవెంటీన్ సెకండ్స్ మాత్రమే కాదు, ఇది మీరు నిజంగా తగినట్టు అనుభూతి చెందితే ఆ సెవెంటీన్ సెకండ్స్ అనేది డివైన్ సెకండ్స్ కూడా మారవచ్చు. ఈ వీడియో మీలో ఏదైనా శక్తిని లేపితే ఒక లైక్ కొట్టి కామెంట్లో విశ్వం నన్ను వింటోంది అని రాయండి. ఇలాంటి మరిన్ని శక్తివంతమైన వీడియోలు మీకోసం రాబోతున్నాయి. కాబట్టి మా Akarsana Shakti ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you, thank you universe, thank you money, thank you so much.